సో హై గైస్, అండ్ ఈ వీడియోలో వచ్చేసరికి బీజిఎంలోని కొత్తగా ఒక ఇష్యూ వచ్చింది. చాలా మంది ఇష్యూ ఫేస్ చేస్తున్నారు, అదే Prime Plus subscription. So Prime Plus buy చేస్తుంటే అమౌంట్ కట్ అయిపోతుంది కానీ యూసీ కానీ ఓచెస్ కానీ రావట్లేదు. సో దాని గురించి మొత్తం క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో దాకా వెళ్ళిపోదాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని మీద చాలా కామెంట్స్ వచ్చాయి, ఇలా ప్రైమ్ ప్లస్ బై చేస్తున్నా సరే ఓచెస్ కానీ యూసీ కానీ యాడ్ అవ్వట్లేదు, డైలీ యూసీ రావాలి అది రావట్లేదు, అమౌంట్ కట్ అయిపోయింది అడుగుతున్నారు. ఫస్ట్ థింగ్, సేమ్ ఇష్యూ అనేది మనకి లాస్ట్ అప్డేట్లో కూడా జరిగింది. సో మీరు ఇక్కడ చూసినట్టయితే సో ఇది లాస్ట్ టైం వాళ్ళు ఇచ్చినటువంటి ప్యాచ్ నోట్స్ అనమాట. సో ఇలా ఈ ఇష్యూ ఉంది ప్రైమ్ ప్లస్లోని, మేము ఫిక్స్ చేస్తామనేసి ఒక నోటీస్ రిలీజ్ చేశారు అండ్ అలాగే దాన్ని ఫిక్స్ కూడా చేశారు. మళ్ళీ సేమ్ ఇష్యూ మనకి ఈ అప్డేట్లో వచ్చింది. సో ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఇది గేమ్లో ఉన్నటువంటి ఇష్యూ అనమాట. మళ్ళీ ఆ ఇష్యూ అయితే మనకు వచ్చింది. సో ఎవరైతే ప్రైమ్ ప్లస్ బై చేశారో మీకు యూసీ కానీ లేదా ఓచెస్ కానీ రాలేదంటే కొంచెం వెయిట్ చేయండి, బీజీఎం వాళ్ళు వాటిని ఫిక్స్ చేసి సో మీకు రావాల్సిన ఐటమ్స్ అనేవి యాడ్ చేస్తారు గేమ్లో. అండ్ ఎవరైతే ప్రైమ్ సబ్స్క్రిప్షన్ బై చేద్దాం అనుకుంటున్నారో ఇప్పుడైతే బై చేయకండి, ప్రజెంట్ అందరికీ ఇష్యూ అయితే ఉందన్నమాట. సో అది ఫిక్స్ అయిన తర్వాత బై చేసుకుంటే బెస్ట్. సో ప్రజెంట్ అయితే ఎవరు ఈ ప్రైమ్ సబ్స్క్రిప్షన్ బై చేయకండి. సో ఈ వీడియో చేయడం గల మెయిన్ రీజన్ ఇదే. సో ఈ ఇష్యూని కనుక వాళ్ళు ఫిక్స్ చేస్తే మాత్రం నేను ఇన్ఫార్మ్ చేస్తాను మీకు. సో ఈ వీడియో మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, సో వాళ్ళకి వెళ్ళిపోద్ది. ఇంకా ఎవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ వాళ్ళు యాక్టివేట్ చేసుకోండి. Thank you.